దేవునికి మహిమ. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఉన్నటువంటి యావన్ మంది భారతీయులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు ఈ భారతదేశానికి శాంతి కావాలి, సమాధానం కావాలి, మత సామరస్యత అనేది కలగాలి అంటే క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న హైదరాబాదులో మత సామరస్యత మహాసభ అనేది జరిగింది. ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ సంస్థ ద్వారా రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఆధ్వర్యంలో క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు మత సామరస్యత గురించి ఒక సభ ఏర్పాటు చేశారు. అది చాలా విజయవంతంగా జరిగింది. అదే ప్రకారంగా భారతదేశ వ్యాప్తంగా అందరూ ముందుకు రావాలని ఈరోజు నేను పిలుపునిస్తున్నాను. పాస్టర్లారా, క్రైస్తవులారా, మీకు తెలిసే సత్యాన్ని అడ్డగిస్తున్నారు. మనుషు కుమారుడికి విరోధంగా మాట్లాడినా క్షమాపణ ఉంటుంది, కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడితే క్షమాపణ ఉండదనే సంగతి మీకు తెలుసు. మొండికేశారు. ఇస్కరియోతు యూదా ఎట్లాగైతే మొండికేసేసాడో అలా మొండికేసేశారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యుల్లో దొంగకి తాళాలు ఇచ్చాడు, ట్రెజరర్ ఉద్యోగం ఇచ్చాడు. అయినా కానీ 33 వెండి నాణేలకి యేసు ప్రభుని రోమా సైనికులకి అప్పగించేశారు. ఈరోజు మీకు ముందు ప్రారంభంలో కష్టపడి సేవ చేశారు, బాగా చేశారు, తిని తినక చాలా కష్టపడి సేవ చేశారు. అందుకు నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే డబ్బు వచ్చిందో, ఎప్పుడైతే ఫారెన్ డబ్బు వచ్చిందో, ఇక మీరు వాక్యాన్ని అమ్ముకుంటాం ప్రారంభించేశారు. ఓట్లు అమ్మేసుకుంటాం, చర్చిలు అమ్మేసుకోవటం పదవుల కోసం.
ఇలా ఇస్కరియోతు యూదా ఎలా చేశాడో సేమ్ అటా చేస్తున్నాడు, అలా చేస్తున్నారు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు. సమాధానం అంటే పడదు. ఇప్పుడు నన్ను మచిలీపట్నంలో ఎవడన్నా ఏ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కొడితే ఆడు పెంతుకొస్తాడురా, మనకు అనవసరం. పోనీ ఎవరన్నా సిఎస్ఆర్ని కొడుతుంటే ఆడు సిఎస్ఆర్ మన ఎల్ఏఎఫ్ వాడు కాదుగా, మన బెరాకా వాడు కాదుగా, మన రోమన్ కేథలిక్ వాడు కాదు. కానీ ఈ రకంగా మీరు స్వార్థంగా తయారైపోయారు. వాక్యాలు చెబుతారు కదా ప్రతి ఆదివారం, అన్యాయస్తులు పరలోకం చేరరని చెబుతారు కదా, స్వార్థ పరులు పరలోక రాజ్యం చేరరని చెబుతారు కదా. ఎన్ని చెప్పాలి, ఎన్ని చెప్పాలండి? ఈరోజు అసెంబ్లీలో ఏం జరుగుతుంది? అసెంబ్లీలో ఆస్తి గొడవలు ఏంటండి? అసెంబ్లీలో ఆస్తి గొడవలు ప్రజల గురించి మాట్లాడుతున్నారా? సంక్షేమం గురించి మాట్లాడుతున్నారా? పోలవరం గురించి మాట్లాడుతున్నారా? పోర్టు గురించి మాట్లాడుతున్నారా? మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నారా? ఉచిత విద్య గురించి మాట్లాడుతున్నారా? ఉచిత వైద్యం గురించి మాట్లాడుతున్నారా? లేచిన కాడ నుంచి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేసేయాలి, ఈ పవన్ కళ్యాణ్ గారు ఆయన ముఖ్యమంత్రి అయిపోవాలి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిపోవాలి, షర్మిలమ్మ ఆ ముఖ్యమంత్రి అయిపోవాలి. యథార్థత లేదు పాస్టర్లారా, మీకు క్రైస్తవులు యథార్థత లేదు. ఇప్పుడు ముస్లిం సోదరులు ఉన్నారు అంటే వాళ్ళకి సత్యం తెలియదు అంతగా. హైందవ సోదరులకు ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు ఉన్నారు, వాళ్ళ సత్యం తెలియదు. మీరు తెలిసి సత్యాన్ని అడ్డగిస్తున్నారు. తెలుసు మీకు యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు అని తెలుసు. మరి తెలిసి భూతవైద్యుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు మీరు? చేతబడుల దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? సిద్ధాంతుల దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? చర్చిలు కట్టేప్పుడు నవధాన్యాలు పోసి కడతామేంటి? మీరు క్రైస్తవులేనా? మీరు పాస్టర్లేనా? మనసాక్షి లేదా? నన్ను గ్రూపుల్లో నుంచి తీసేస్తున్నారు. చివరికి కే పాల్ గారి గ్రూపు కూడా 10 సంవత్సరాల క్రితం పెట్టా, పాల్ గారితో కూడా మాట్లాడా. మరి కే పాల్ గారి గ్రూప్ కూడా నేను పెట్టిన గ్రూపు వాళ్ళు ఓన్ చేసుకున్నారు. అట్లా చాలా గ్రూపులు ఓన్ చేసుకున్నారు. అంటే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు, ఈ బీజేపీ కులోన్మాదులు ఏదో రోజు నన్ను అరెస్ట్ చేస్తారని, నన్ను అరెస్ట్ చేసి ఏకంగా తిహార్ జైలుకి పంపిస్తారు అనుకుంటున్నారు మీరు. వాళ్ళ వల్ల కాదు. నేను ఆరాధించే దేవుడు సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త. అరెస్ట్ చేయటం కాదు కదా, నన్ను చూడను కూడా చూడలేరు. నేను ఎవరిని నమ్మలా. నేను సుప్రీంకోర్టుని నమ్మను, హైకోర్టుని నమ్మను, రాజకీయ నాయకులు నమ్మను. నేను నమ్మింది ఒక్కడే దేవుడు, యేసుక్రీస్తునే నమ్మా. ఆయనే నాకు న్యాయం చేస్తాడు, ఆయనే నాకు ప్రొటెక్షన్ ఇస్తాడు, భద్రత ఇస్తాడు. మీ భద్రత నేను అడగట్లా. పాస్టర్లారా, మచిలీపట్నం పాస్టర్లారా, ఎన్ని దాడులు జరుగుతున్నాయి, ఎంతమంది కేసులు పెడుతున్నారు. మీరు అనుకుంటున్నారు నా జోలికి రారు, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా నన్ను అరెస్ట్ చేయలేరు. మీ చర్చిలు మొత్తం కూడా కూల్చేస్తారు, మీ ఫారెన్ డబ్బు ఆపేశారు, మీ చర్చిల మీద జై శ్రీరామ్ జెండాలు కడతారు, మిమ్మల్ని చర్చిలో ప్రార్థనలు చేయనివ్వరు, మీ ఇళ్లల్లో కూడా ప్రార్థనలు చేయనివ్వరు. మత నిషేధ చట్టం పార్లమెంట్లో అమలు పరుస్తారు. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ పాస్టర్ని గ్యాంగ్స్టర్లని అరెస్ట్ చేస్తున్నాడు, బైబిల్ పట్టుకుంటే అరెస్ట్ చేస్తున్నాడు, ఇళ్ళలో ప్రార్థన చేయట్లేదు, బుల్డోజర్తో ఇళ్ళు కూలుతున్నాడు, చర్చిలు కూల్చేస్తున్నాడు. ఆ యొక్క బుల్డోజరు బాబా యోగి ఆదిత్యనాథ్ గారిని ఆదర్శంగా తీసుకొని మన పవన్ కళ్యాణ్ గారు దక్షిణ భారతదేశంలో ప్రారంభించాడు. ఆయన కాషాయ వస్త్రాలు వేసుకుంటున్నాడు, అఘోరాలు వేసుకునేటువంటి ఎర్రని వస్త్రాలు వేసుకుంటున్నాడు. మన శ్రీనివాస్ అఘోరి మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చింది. ఈ అఘోరాల వెనకాల ఎవరున్నారు? ప్రధానమంత్రి ఉన్నాడు. ప్రధానమంత్రి ఇంటికి వెళ్ళింది. ఆ అఘోరాలు భారతదేశంలో యుద్ధాన్ని ప్రకటించారు. పాస్టర్లారా, మీరు దేవుడంటే భయం లేదు, దయ్యం అంటే భయం కదా మీకు. మీ అఘోరాలు మీ ఇళ్ళకు వస్తారు, మీ చర్చిలకు వస్తారు, ఆ పురిలు పట్టుకొస్తారు, నిమ్మకాయలు ఎండుమిరగాయలు పట్టుకొస్తారు, మీ చర్చిల మీద వేస్తారు, మీ ఇళ్ళ మీద వేస్తారు. మీరు భయభ్రాంతులు గురైపోతారు, నిద్రపోతున్నారు. అఘోరీలు యుద్ధం చేస్తామన్నారు. ఫస్ట్ ఈ భారతదేశంకి స్వతంత్రం రాకముందు మేమే ఇండియన్ ఆర్మీ అన్నారు. హిమాలయాల్లో వాళ్ళకి ఫోన్లు ఉండే, వాళ్ళకి నెట్వర్క్ ఉంది. పాస్టర్లారా, క్రైస్తవులారా, ఇది నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినా ఈ రాజకీయ నాయకులు ఎన్నో మేలుకోరి మాట్లాడి ఎన్నో వీడియోలు చేశా. దక్షిణ భారతదేశాన్ని నాశనం చేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈయనే కాదు, ఇందిరాగాంధీ కూడా ఈ దేశాన్ని నాశనం చేసిన పార్టీలు రెండే రెండు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీనే. ఈ రెండు పార్టీలు వద్దు మనకి, ప్రాంతీయ పార్టీలను కాపాడుకుందాం.
ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, 20 లక్షల ఈవీఎంలు దాచిపెట్టుకున్నాడు, దేశవ్యాప్తంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చాడు. పార్లమెంటు భవనంలో అఘోరాలు తీసుకెళ్ళాడు, స్వామీజీలు తీసుకెళ్ళాడు, కాషాయ జెండాలు ఎగరేపించాడు, రాష్ట్రపతిని పిలవలేదు, భారత రాజ్యాంగాన్ని అమలుపరచలేదు, భారత రాజ్యాంగ ప్రకారంగా ఆర్టికల్స్ ప్రకారంగా పరిపాలించలేదు, చట్టాన్ని చేతిలో తీసుకున్నాడు, ఆయనకి అనుకూలమైన వ్యక్తుల్ని ఎన్నికల కమిషన్గా నియమించుకున్నాడు. తెలుసు మీకు. తెలియని వాళ్ళంటే మనం ఏం చేయలేము. ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి కలిపి ఎన్నికల కమిషన్ ఎన్నుకుంటారు. అలా కాదు, ఆయన ఇష్టం వచ్చినట్టు ఆర్ఎస్ఎస్ గూండాలను ఎన్నికల కమిషన్గా ఎన్నుకున్నాడు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు, బ్యూరోక్రాట్సు, కలెక్టర్లు, ఎస్పీలు, ఉన్నతమైన అధికారులు మొత్తం కూడా బీజేపీ అన్న సంగతి అందరికీ తెలుసు. పాస్టర్లారా ఏకంగా అంటే ఏకం కారు. పాస్టర్లు ఒక్కళ్ళమే అంటున్నానా నేను? మనం అనాలి, నేను కాదు. ఎవరికాళ్ళే నేను అని అనాల్సి వస్తే నా దేశం, నా భారతదేశం, నా భారతీయులు, నా క్రైస్తవులు, నా హిందువులు, నా ముస్లింలని మాట్లాడుతున్నా కదా. ఖమ్మంలో అజయ్ బాబుకి సపోర్ట్ చేస్తున్నారా? Hindu, Christian, Muslim defence force పెట్టాడు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు, ఎవడు సహకరించరు. ఓఫీర్ గారు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ద్వారా ఎన్ని కార్యక్రమాలు పెడుతున్నారు. ఏకం కండి ప్రార్థన పెడితే రల్లా, ఢిల్లీలో ధర్నా పెడితే వెళ్ళలా. హైందవ క్రైస్తవ గ్రంథం రాస్తే ఆయన అబద్ధ బోధకుడు అన్నారు. హైందవ క్రైస్తవ గ్రంథం మీద జాతీయ జెండా ఉందంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆయన మీద కోర్టులు వేస్తే ఆ కోర్టులేసి గెలిచాడు. ఒక్క పాస్టర్ సహకరించాడా? ప్రజాశాంతి పార్టీ పెట్టి 15 సంవత్సరాలు అయింది, ఒక్క పాస్టర్ సపోర్ట్ చేస్తున్నాడా? ఆయన మిమ్మల్ని ఏమైనా పాస్టర్లు ఎప్పుడన్నా అడిగాడా? ఏ స్వచ్ఛందంగా మన కోసం ప్రపంచ శాంతి దూత 7-8 దేశాలు యుద్ధాలు ఆపాడు, 5 లక్షల మంది పేదలకి, ఎంతోమంది పేదలకి 5 లక్షల కోట్ల రూపాయలు ఉచితంగా సహాయం చేశాడు.
ఆయన మీద అక్రమంగా కేసులు పెట్టినప్పుడు వెళ్ళారా మీరు? రాజశేఖర రెడ్డి పార్టీనే లేకుండా చేయాలి, ఆయన మీటింగ్లు పెట్టుకోకూడదు, ఆయన నామినేషన్లు వేయకూడదు అని రాజశేఖర రెడ్డి గారు అవి పెట్టిన ఇబ్బందులు నాకు తెలుసు. నేను మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, కైకలూరు వాసుపల్లి యోనా గారు ఆయన పుట్టినరోజు వేడుకలే చేసుకునే వాళ్ళే రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఎవరు కూడా ప్రపంచ శాంతిదూత, ఒక క్రైస్తవుడు ప్రపంచ శాంతిదూత అయ్యాడు. నోబెల్ పీస్ బహుమతికి ఎన్నో బహుమతులు, భారతరత్న బహుమతులు కూడా, ఆ అవార్డులు కూడా నాకు వద్దన్నాడు. అంత గొప్ప వ్యక్తిని పట్టుకొని మీరు మేధావులు పాషల్లో ఆయన రాజకీయాల్లోకి రాకూడదు. మరి ఎవరు రావాలి పాస్టర్లారా? అఘోరాలు రావాలా? దేశాన్ని నాశనం చేసి మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని ప్రధానమంత్రి కావాలా? ఆర్థిక నేరస్తులు ఒక్కొక్కడికి 20 కేసులు 30 కేసులు ఉన్న ఈ దొంగలు కావాలా? ఈ దొంగలు కావాలా మీకు? ఎందుకు అసలు మీకు వాళ్ళతో పని ఏంటి? ఇండియా ప్రజాబంధు పార్టీ ఉంది, ప్రజాశాంతి పార్టీ ఉంది, అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ ఉంది, కొత్తగా వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. కొద్ది గొప్ప నీతి నిజాయితీ కలిగి ప్రజల పట్ల ప్రేమ, ఆప్యాయత, అనురాగం కలిగినటువంటి, అనుబంధం కలిగినటువంటి ప్రజాస్వామ్య పార్టీలు ఎన్నుండే. తెలుగుదేశం కూడా నేను అభినందిస్తాను. తెలుగుదేశం పార్టీని స్థాపించిన నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ. ప్రాంతీయ పార్టీలు కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ తప్పించి ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా ఏకం కావాలని చెప్పి అంటే ఎవరు ఏకం కారు. వాళ్ళు ఎవరు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మా ముఖ్యమంత్రి అవ్వాలి, చంద్రబాబు నాయుడు గారు కుమారుడు లోకేష్ గారు ముఖ్యమంత్రి అయిపోవాలి, ఈ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయిపోవాలి, షర్మిల గారు ముఖ్యమంత్రి అవ్వాలి. వీళ్ళు అయిపోవాలండి పాస్టర్లారా. మీకు పాల్ గారు పడదు, ఓఫీర్ గారు అంటే పడదు, ఈ మచిలీపట్నంలో పెయ్యల మధు అంటే పడదు. పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు కూడా ఏ శాఖ అయినా సరే సమర్థవంతంగా చేయగలిగినటువంటి మేధావులు, విద్య లేని పామర్లు, క్రిస్టియన్లు చాలామంది ఉన్నారు. అందులో పెయ్యల మధు జాన్సన్ నేనున్నా. మీరు మాట్లాడితే పార్లమెంట్లో నుండి పంచాయతీ వరకు లోక్సభ, రాజ్యసభ, శాసనసభ, మండల శాసనసభ, న్యాయస్థానాల్లో అన్ని శాఖల్లో బడ్జెట్లు మొత్తం కూడా పరిశుద్ధాత్మ ద్వారా దేవుని జ్ఞానంతో పరిపాలించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తులు, మేధావులు ఎంతోమంది ఉంటే వీళ్ళు పనికిరారు రాజకీయాలకి. పెయిలు మధు జాన్సన్ పనికిరాడు. నేను వస్తానన్నానా? దళిత నాయకుల్లో మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఉన్నారు. ఆయనకి ఎంపీ సీట్ ఇవ్వండి, రెడ్డి సామాజిక వర్గంలో మీరే మొత్తం ఎంపీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, మొత్తం మీరే, రిజర్వేషన్ ప్రకారం మాకు ఇస్తారా? ఏ మీరు ఎంతమంది ఉన్నారని మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు అన్నీ తీసుకున్నారు? 4% ఉన్న మీకు అన్ని సీట్ల? కమ్మ సామాజిక వర్గంలో, కాపు సామాజిక వర్గంలో, రెడ్డి సామాజిక వర్గంలో ఎస్సీలు దళితులు 30 కోట్ల మంది ఉన్నారు, బీసీలు 50 కోట్ల మంది ఉన్నారు. జనాభా ప్రాతిపదికన చూసుకుంటే 14% ఉన్న మీకు అసలు ఎట్టి పరిస్థితుల్లో ప్రధానమంత్రి అయ్యే అవకాశం లేదు, ముఖ్యమంత్రులు అయ్యే అవకాశాలు లేనే లేవు. ఏకం గారు ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు ఏకం గారు. పాస్టర్లారా, నేను మీరన్నా ఏకంగా యథార్థం మీకు వాళ్ళకి తెలియదు, ముస్లిం సోదరులకు కానీ హైందవ సోదరులకు తెలియదు. నిజమైన దేవుడు యేసుక్రీస్తుని నమ్ముకున్న మీరే ఇంత అన్యాయంగా ఉంటే పరలోకం చేరదామనా నరకం పోదామనా? ఏంటిది ఇంత ద్వేషం, నిష్కారణమైన ద్వేషం ఎందుకు? ABCD వర్గీకరణ దానికోసం కొట్టు సావటానికి రెడీ అయిపోతున్నారు. మణిపూర్ తగలబడిపోతుంది, నాగాల్యాండ్, ఉత్తరప్రదేశ్ తగలబడిపోతుంది. మనకు అనవసరం. మనం తిన్నావా పడుకున్నావా తెల్లారిందా, మన కడుపే మన దేవుడు, మన భార్య మన బిడ్డలు మన భూములు అసలు ఏ దేవుడు. మీ భూములు పోతే, చర్చిలు పోతే, ఉద్యోగాలు పోతే, వ్యాపారాలు ఉండవు. నరేంద్ర మోడీ డిటెక్టర్గా అయిపోయాడు, ఒక హిట్లర్లాగా మారిపోయాడు. 2027కి మళ్ళీ జమిలీ ఎలక్షన్ పెట్టేస్తారు. క్రైస్తవులకి సెకండ్ సిటిజన్షిప్ ఇచ్చేస్తారు, ముస్లిం సెకండ్ సిటిజన్షిప్ ఇచ్చేస్తారు. అఘోరాలు వస్తారు, హిమాలయాల నుంచి మొత్తం అఘోరాలు వస్తారు. 1,00,000 మంది అఘోరాలు కుంభమేళాకు వచ్చేవాళ్ళు నగ్నంగా. మరి ఈరోజు వాళ్ళు కారులో తిరుగుతున్నారు, బట్టలు లేకుండా ఆ హోటల్లో దిగుతున్నారు. 120 మంది ఆంధ్రాలో దిగారంటే భారతదేశంలో ఎంతమంది వచ్చి ఉంటారు? ప్రధానమంత్రి ఇంటికి వెళ్తామేంటి?
ఆ అరెస్టు పోలీసు వాళ్ళు కొడుతుంటే దిక్కు లేదు వాళ్ళకి. పోలీసు వాళ్ళు మాకేం భద్రత ఇస్తారు, మనకేం ఇస్తారు? పోలీసు వాళ్ళు కొడుతున్నారు వాళ్ళు. బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, ఈ అఘోరాలు. పోలీసు వాళ్ళకే దిక్కు లేదు, వాళ్ళకే భద్రత లేదు, మిలిటరీకి భద్రత లేదు. మణిపూర్లో ఒక సైనికుడు భార్య అని కాళ్ళు పట్టుకున్న సైనికుడు డ్రెస్సులను కాళ్ళు పట్టుకున్న చంపేశారు ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ అఘోరాలు. అమిత్ షా చూడండి, సోషల్ మీడియాలో చూడండి, మీరు వార్తలు చూడండి పాస్టర్లారా, క్రైస్తవులారా. ఒక జడ్జిని చంపాడు, 1000 కోట్లు ఆఫరు, నన్ను ఆ కేసుల నుంచి బయటపడేయండి అని. మార్పులు వ్యాపారస్తులు, రౌడీజం, గూండాయిజం. మన భారతదేశాన్ని మొట్టమొదటి రౌడీ డాను అమిత్ షా గారు. ఈరోజు అమిత్ షా గారు మహానుభావుడు, కేంద్ర హోంశాఖ మంత్రి. గోద్రాలలో ఎంతమందిని నిష్కారంగా తగలబెట్టి చంపేశారు. ఆయన ఈరోజు ప్రధానమంత్రి. ఈవీఎంలు దొంగ ప్రధానమంత్రి. క్రైస్తవులు ఈ దేశంలో ఉండకూడదు అని చెప్పేవాడు ప్రధానమంత్రి. ముస్లింలు హిందువుల ఆస్తులు దోచుకుంటున్నారు అన్నవాడు ప్రధానమంత్రి. ముస్లింలు మాట్లాడరు, క్రైస్తవులు మాట్లాడరు. ఏమైంది మీకు? ఏం దెయ్యాలు పట్టిని, ఏం పట్టిని, ఏం ఆవరించిని? మళ్ళీ జమిలీ ఎలక్షన్ అంటే ఒకడు మాట్లాడు. ఏంటిది అసెంబ్లీలో షర్మిలమ్మ అన్నం తిడుతుంది, అన్న చెల్లిని తిడతాడు. ఏంటి అసెంబ్లీ ఉన్న దేనికి? మీ ఆస్తి గొడవలు మాట్లాడుకుంటాగా ఎవడో మాట్లాడు. ఆయనేమో ఒక అభినవ హిట్లర్ లాగా మారిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అంటే నాకు అభిమానమే. బీజేపీ కూటమితో ఎప్పుడైతే పొత్తు పెట్టుకున్నా అప్పుడే ఆయన దుష్టుడైపోయాడు, దుర్మార్గుడైపోయాడు, అన్యాయస్తుడు అయిపోయాడు, అక్రమకారుడు అయిపోయాడు, మోసగాడు అయిపోయాడు. అసెంబ్లీలో ప్రజలు పిచ్చోళ్ళ అవన్నీ ఎందుకు కావాలి? ఇప్పుడు వాళ్ళే కావాలి. ఇప్పుడు యేసుక్రీస్తు సిలువేసేయండి, బరబ్బాని విడిచిపెట్టమనల్లా అంతే. మరి మళ్ళీ మాట్లాడబాండి, జమిలీ ఎలక్షన్ జరుగుతాయి. క్రైస్తవులారా మొత్తం సావండి, చర్చిలు కూల్చేస్తారు. ఓ మురిసిబాబా అని చూసుకొని, చర్చిలు చూసుకొని మురిసిబాబా అంటే మొత్తం కూలుస్తారు. జరిగేది అదే తెలుసు మీకు. మీరు అనుకున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకున్నారు కదా మీరు.
ఎన్నో వీడియోలో చెప్పా, ఎంతోమంది మేధావులు విశ్లేషకులు చెబుతున్నారు. నా సొంత మాటలేం కాదు, నేను విశ్లేషణ చెప్పినయే, నేనే కనిపెట్టిన మేధావిని కాదు, వార్తలిని చెబుతున్నాయే. బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవను. డబుల్ ఇంజిన్ సర్కార్. ప్రధానమంత్రి గారు అక్కడ ఢిల్లీలో ముఖ్యమంత్రి అయితే ఆంధ్రాలో ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రి, కేరళ ముఖ్యమంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి. ఎవడు మాట్లాడతాడు? బైబిల్ పట్టుకుని వాక్యం చెబుతారు, అన్నీ అబద్ధాలు, వాక్యంలో లేని అన్నీ తీసుకుంటారు మీరు. ఎంతమంది దొంగలు ఉన్నారు కదా, మనస్సాక్షి లేదా? జెండా కింద బాప్తీసం, చిలకరింపు బాప్తీసం, తల్లి సంఘం, పెండి కుమార్తె సంఘం, వెయ్యేండ్ల పరిపాలన ఇప్పుడే జరిగిపోతుంది. యేసుక్రీస్తు దేవుడు కాదు, తండ్రి దేవుడని ఇంత పిచ్చ పిచ్చగా ఇంత దుర్బోధ బోధిస్తున్న దుర్బోధకులారా, కనీసం మనస్సాక్షి ఉందా? మళ్ళీ ABCD వర్గీకరణ గురించి ఈ కులోన్మాద పాస్టర్లో బయలుదేరారు. యేసుక్రీస్తుని నమ్ముకుంటే కులం మారుద్దా అని కన్వర్ట్ అయిన వాళ్ళు బయలుదేరారు. విజయప్రసాద్ రెడ్డి గారు ఒక వీడియో చేశాడు. మీరంటే అందరికీ అభిమానమేనండి. మీరు విజయప్రసాద్ రెడ్డి గారు, మోజేస్ చౌదరి గారు, చౌదరులు, శాస్త్రులు, కర్మలో శర్మలు మీరందరూ కూడా ఇండియన్ క్రిస్టియన్గా ఎందుకు తీసుకోరు? ఇండియన్ క్రిస్టియన్గా ఎందుకు తీసుకోరు? నా కులం వద్దురా బాబా అని అనొచ్చుగా, అనరు మీరు. పేరు పక్కన చౌదరి కావాలి, శర్మ కర్మ అన్నీ కావాలి మీకు. మీరు పాస్టర్లు మరి క్రైస్తవులు మరి యేసుక్రీస్తు నమ్ముకున్నారు. ఈ ఎస్సీలకి యేసుక్రీస్తు నమ్ముకుంటే రిజర్వ్లు పోతుండే. ఆఫీసులో కాలేజీలో బయట ఏమో మేము హిందూ అండి, అవసరత బొట్టు పెట్టి తిరిగేస్తున్నారు వీళ్ళు. వాళ్ళు ఎంఆర్ వాళ్ళు ఎంక్వైరీ కొత్త ఇంట్లో తిరుపతి ఫోటో, వినాయకుడి ఫోటోలు పెట్టేస్తున్నారు, పూజ చేసేస్తున్నారు. మీరేం క్రైస్తవులరా మీరు? ఎక్కడ ఉండే ఇవి రిజర్వేషన్లు ఎక్కడ ఉండే? ఇలా మాట్లాడితే మందకృష్ణ పంపించేస్తాడు చంపేయటానికి. ఇలా మాట్లాడితే ఇక్కడ మచిలీపట్నంలో ఉన్నారు దళిత నాయకులు, వాళ్ళు పంపిస్తారు. ఏంట్రా బాబు నన్ను ఏం చేస్తారు మీరు? అందరు కలిసి ఉందామని చెప్పు తప్ప ఒక్కడ కాదు, మొత్తం శత్రువులే. అన్ని స్క్రీన్ షాట్లు తీసి ఎస్పీ గారికి పెడతా. ఏమో మహానుభావులు నాకు భద్రత ఇస్తారని అనుకున్నా, ఇస్తే దేవుడిదయ్యా, లేకపోతే లేదు.
కానీ పిలిచి పోలీసు వాళ్ళకి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఆ బోరగ రామారావుని పిలిచారు, కేకలేసి పంపించారు. బసవ మా ఎంఆర్పిఎస్ లీడరు పిలిచారు, కేకలేసి పంపించారు. ఎందుకురా కలిసి ఉండమన్నాడు కదరా పేల మధు జాన్సన్, ఎందుకు ఏం మాట్లాడానురా అని చెప్పి కేకలేసి పంపించారు. కేసు కట్టాలని నేను ఎందుకు కడతాను? నేను కడితే నా మీద కౌంటర్ కేసు కట్టరా? ఒకవేళ నేను ఎవడి మీద కేసు కట్టి కడితే ఈ భారత రాజ్యాంగంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయి అన్ని సెక్షన్ల మీద నా మీద కేసు కట్టేస్తారు, తెలుసు నాకు. నేను కట్టను, అసలు కేసు ఎవడి మీద పెట్టను, ఎందుకు అంత అవసరం ఉంది? కాబట్టి మచిలీపట్నంలో ఉన్న దళిత నాయకులారా, మీరు ఏకం కారు. ఒకడంటే ఒకటి పడదు మీకు. టీడీపీ దళిత జేఏసీ ఒకటే, వైసీపీ దళిత జేఏసీ ఒకటే, యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ ఒకటి, ఏఐసిసి ఒకటి, ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ లేదు. గేరా హానోకు ఏమయ్యా ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ఉందంటే నా మీద రేజ్ అయిపోయాడు. గుడివాడ వెళ్ళాడు ఎలక్షన్కి ముందు, గుడివాడ వెళ్ళి అక్కడ కమిటీలు వేసాడు. ఏఐసిసి లేదు, ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ లేదు, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ లేదు, దళితులకు నాయకులు లేడు. ఉన్న ఏకైక నాయకుడు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు అన్న సంగతి తెలుసు. నమస్తే. రేపు తీసుకుంటాడు ఆ బాటిల్, రేపు తీసుకుంటాడు. ఎవరో ఏకం కాబోండి, కొద్ది రోజుల్లోనే దేశం నాశనం అయిపోతుంది. జమిలీ ఎలక్షన్ జరిగిపోద్ది. పార్లమెంట్లో ఆయన ఇష్టం వచ్చిన బిల్లు పెట్టేసుకున్నాడు మహానుభావుడు. ఎవడు అడిగేవాడు లేడు. టీవీ ఛానల్స్ ఆయన చేతిలో ఉన్నాయి. సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు మొత్తం అంతా కూడా ఆయన చేతిలో ఉంది. బీజేపీ IT cell ఉంది.